ఇక కరీంనగర్ జిల్లాలోని గంభీరావుపేట మండల కేంద్రంకు చెందినటువంటి ఓ పౌల్ట్రీ ఫామ్లో మూడు కాళ్ల కోడి అందరికి ఆశ్చర్యానికి గురి చేసింది. గత కొన్ని సంవత్సరాల నుంచి తాను పౌల్ట్రీ ఫామ్ నడుపుతున్నానని పౌల్ట్రీ ఫామ్ యజమాని రాజేష్ గాంధీ తెలిపారు. అయితే ఎప్పుడూ కూడా ఇటువంటి వింతను చూడలేదని, ఎక్కడైనా కోడికి రెండు కాళ్లు మాత్రమే ఉంటాయని అన్నారు. అంతేకాకుండా మూడో కాలికి 7 వేళ్లు ఉండడం వింతగా ఉందన్నారు. విశేషంగా ఉండడంతో చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నారని, గత 24 రోజుల నుంచి దీన్ని పౌల్ట్రీ ఫామ్లోనే ఉంచానని యజమాని తెలుపుతున్నారు.
ఇలాంటి కోడి నేను మూడు కాళ్ళ కోడిని ఇంతవరకు చూడలే. కోడికి రెండే కాళ్ళు ఉంటాయి కదా, మళ్ళీ దానికి మూడో కాలికి 7 ఏళ్ళతో సహా కోడి ఉన్నది. ఇప్పటికీ మన ఈ కోళ్ళు వచ్చినప్పటి నుంచి ఎట్లయినా 40 డేస్ 40 రోజులకి 25 రోజుల కోళ్ళు ఉన్నాయి. 25 రోజుల కోళ్ళు ఇది కిలోన్నర బాడీ వెయిట్ ఉన్నది. ఇది చాలా మంది ఇక్కడ ఉన్న పబ్లిక్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దీన్ని ఆశ్చర్యంగా వింతగా చూడడం జరిగింది. నేనే ఆశ్చర్యపోయాను, ఇలాంటి కోడి కూడా ఈ విధంగా వస్తుందని కూడా నేను కూడా వింతగా నేను భావిస్తున్నాను.
ఇక కరీంనగర్ జిల్లాలోని గంభీరావుపేట మండల కేంద్రంకు చెందినటువంటి ఓ పౌల్ట్రీ ఫామ్లో మూడు కాళ్ల కోడి అందరికి ఆశ్చర్యానికి గురి చేసింది. గత కొన్ని సంవత్సరాల నుంచి తాను పౌల్ట్రీ ఫామ్ నడుపుతున్నానని పౌల్ట్రీ ఫామ్ యజమాని రాజేష్ గాంధీ తెలిపారు. అయితే ఎప్పుడూ కూడా ఇటువంటి వింతను చూడలేదని, ఎక్కడైనా కోడికి రెండు కాళ్లు మాత్రమే ఉంటాయని అన్నారు. అంతేకాకుండా మూడో కాలికి 7 వేళ్లు ఉండడం వింతగా ఉందన్నారు. విశేషంగా ఉండడంతో చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నారని, గత 24 రోజుల నుంచి దీన్ని పౌల్ట్రీ ఫామ్లోనే ఉంచానని యజమాని తెలుపుతున్నారు.